హాయ్ ఫ్రెండ్స్, నేను సొంతంగా దుర్గమ్మ మీద ఒక పాట రాశాను. అది పాడుతున్నాను, వినండి.
ఆలయమందొక దీపం, దీపానికి ఒక ప్రతిరూపం, ఆ ప్రతిరూపం నీవేనమ్మ రావమ్మ ఓ చల్లని కనక దుర్గమ్మ. ఆలయమందొక దీపం, దీపానికి ఒక ప్రతిరూపం, ఆ ప్రతిరూపం నీవేనమ్మ రావమ్మ ఓ చల్లని కనక దుర్గమ్మ. దుర్గా నిన్ను నిలిపితిమి, దసరా పూజలు జరిపితిమి. దుర్గా నిన్ను నిలిపితిమి, దసరా పూజలు జరిపితిమి. జగన్మాతవు నీవమ్మా, జనులను కాపాడోయమ్మా. జగన్మాతవు నీవమ్మా, జనులను కాపాడోయమ్మా. తెలియక చేసిన తప్పులను ఒప్పులుగా నీవు భావించి, తెలియక చేసిన తప్పులను ఒప్పులుగా నీవు భావించి మా హృదయములో నిలవాలమ్మ రావమ్మ ఓ చల్లని కనక దుర్గమ్మ. ఆలయమందొక దీపం, దీపానికి ఒక ప్రతిరూపం, ఆ ప్రతిరూపం నీవేనమ్మ రావమ్మ ఓ చల్లని కనక దుర్గమ్మ. 9 రోజులు వరుసంగా నీకే పూజలు చేస్తాము. 9 రోజులు వరుసంగా నీకే పూజలు చేస్తాము. మెడలో పూమాలేస్తాము, నుదుటున కుంకుమ దిద్దెదము. మెడలో పూమాలేస్తాము, నుదుటున కుంకుమ దిద్దెదము. కుమలయ నేత్రి రావమ్మ, కుంకుమ పూజలు చేస్తాము. కుమలయ నేత్రి రావమ్మ, కుంకుమ పూజలు చేస్తాము. మానవ కోటికి మాతృమూర్తి రావమ్మ ఓ చల్లని కనక దుర్గమ్మ.
ఆలయమందొక దీపం, దీపానికి ఒక ప్రతిరూపం, ఆ ప్రతిరూపం నీవేనమ్మ రావమ్మ ఓ చల్లని కనక దుర్గమ్మ. ఆలయమందొక దీపం, దీపానికి ఒక ప్రతిరూపం, ఆ ప్రతిరూపం నీవేనమ్మా రావమ్మ ఓ చల్లని కనక దుర్గమ్మ.
జై దుర్గా భవానీకి జై. చూడండి ఫ్రెండ్స్, నా పాట నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.